అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు షాక్ల మీద షాక్లు ఇస్తున్నారు. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు ఉన్నారు. అయితే ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు కూడా కొంత టెన్షన్లో ఉన్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి వార్త. అయితే ఒక కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఏకంగా రాజీనామా చేయడానికి రెడీగా ఉన్నాడు. ఆ ఎమ్మెల్యే రాజీనామా చేయడానికి ఎందుకు రెడీగా ఉన్నాడు అంటే మంత్రి పదవి కోసం. దాదాపు ఆరు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. ఈ ఆరు మంత్రి పదవులలో దాదాపు నలుగురు పేర్లు కన్ఫర్మ్ అయిందనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. రాజగోపాల్ రెడ్డి, వివేక్ వెంకటస్వామి, ఆ తర్వాత పి సుదర్శన్ రెడ్డి, వాకాటి శ్రీహరి పేర్లు వినబడతా ఉన్నాయి. మిగతా రెండు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. ఈ రెండు మంత్రి పదవులలో ఏదో ఒక మంత్రి పదవి నాకు ఇవ్వాలి అని చెప్పి ఒక కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఏకంగా ఢిల్లీకి పోయిండు. ఢిల్లీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి లీడర్లతో డిస్కస్ చేసిండు, మల్లికార్జున ఖర్గే గారిని కలిసిండు, కేసీ వేణుగోపాల్ని కలిసిండు, కలిసి వాళ్ళతో డిస్కస్ చేసేటటువంటి కార్యక్రమం చేసిండు. ఆ అయితే ఆ ఎమ్మెల్యే చెప్తున్నటువంటి ఒకటే ఒక మాట, ఒకవేళ నాకు మంత్రి పదవి ఇవ్వడానికి మీకు ఇష్టం లేకపోతే దాదాపు మా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకి సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీలో దాదాపు నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ నలుగురు ఎమ్మెల్యేలలో ఎవరికైనా ఒకరికి మంత్రి పదవి ఇవ్వండి, మా ఎవ్వరికి ఇచ్చినా ఏం కాదు, కానీ మా రంగారెడ్డి జిల్లాకి సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీకి ఒక్కటన్నా రావాలి, ఒక్క మంత్రి పదవి అన్నా మాకు కావాలి. ఎందుకంటే దాదాపు పన్నెండు నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ పన్నెండు నియోజకవర్గాలలో మేము నలుగురమే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఉన్నాం. మాకు ఒక్క మంత్రి పదవి ఇచ్చినా కూడా ఈ ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ పోరు మేము తట్టుకోగలుగుతాం. ఎందుకంటే ఇప్పుడు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకి సంబంధించినటువంటి ఆ నియోజకవర్గాలలో నలుగురు ఎమ్మెల్యేలు ఉంటే ఎక్కువ శాతం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు. అయితే వాళ్ళు ఏమంటారో తెలుసా, ఏ గింత పెద్ద జిల్లా, గింత పెద్ద కథ మనది, ఇన్ని నియోజకవర్గాలు ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు నలుగురు ఉన్నారు, ఒక్కరికి కూడా మంత్రి పదవి లేదు, అసలు ఏం చేస్తున్నారు వీళ్ళు, వీళ్ళ కథ ఏంది, వీళ్ళ కార్యక్రమం ఏందని చెప్పి వీళ్ళు కొంత అవలేనంగా మాట్లాడతారు కదా, కొంత చిన్న చూపు లెక్క మాట్లాడతారు కదా. అది అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు నచ్చట్లేదు. అందుకే మేము ఏందో చూపించుకోవాలి, మా కాంగ్రెస్ ఏందో చూపించుకోవాలనేటటువంటి ఆలోచనతోటి మంత్రి పదవి అడుగుతున్నారు అనేది ఒక చర్చ. అడిగేది ఎవరో కాదు, మల్రెడ్డి రంగారెడ్డి గారు. ఆల్రెడీ ఆయన ఢిల్లీకి కూడా పోయిండు. ఢిల్లీలో మల్లికార్జున ఖర్గేతో ఆయన కలిసి వచ్చినటువంటి ఫోటో కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతా ఉన్నది. ఇబ్రాహీంపట్నంకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి ఆయన ఏకంగా రాజీనామా చేయడానికి రెడీగా ఉన్నాడు. I'm ready to resign అంటున్నాడు. ఒకవేళ నా రెడ్డి సామాజిక వర్గం మీకు అడ్డొస్తే, మీరు ఇప్పుడు రెడ్డిలకు మేము మంత్రి పదవులు ఇయ్యం, ఆల్రెడీ రెడ్డిలు ఎక్కువైపోయారని చెప్తున్నారు కదా, ఒకవేళ నా రెడ్డి సామాజిక వర్గం మీకు అడ్డొస్తే మీరు గడ్డం ప్రసాద్కి ఇవ్వండి, గడ్డం ప్రసాద్కి మంత్రి పదవి ఇవ్వండి. గడ్డం ప్రసాద్ కూడా ఇయ్యము అనుకుంటే ఇంకా దాదాపు ఇద్దరు ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ ఇద్దరు ఎమ్మెల్యేలలో ఎవరికన్నా ఒక్కరికి ఇవ్వండి. పద్నాలుగు స్థానాలు ఉన్నాయి. దాదాపు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకి సంబంధించినటువంటి పద్నాలుగు నియోజకవర్గాలలో నలుగురే నలుగురు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు. దాంట్లో ఇబ్రాహీంపట్నానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి ఉన్నాడు. ఆ తర్వాత ప్రసాద్ కుమార్, గడ్డం ప్రసాద్ కుమార్ వికారాబాద్ కి సంబంధించిన ఎమ్మెల్యే, తర్వాత రామ్మోహన్ రెడ్డి పరిగి ఎమ్మెల్యే, తర్వాత రామ్మోహన్ రెడ్డి పరిగి అయితే మనోహర్ రెడ్డి తాండూరుకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. అయితే దాదాపు నలుగురు రెడ్లు ఉన్నారు, ఒక్కడే ప్రసాద్ సార్ ఉన్నాడు కదా, గడ్డం ప్రసాద్కి మంత్రి పదవి ఇచ్చేయండి, మాకు పెద్ద ఇబ్బంది లేదు అని చెప్పి మల్రెడ్డి రంగారెడ్డి గారు చెప్తున్నారు అనేది ప్రధానమైనటువంటి చర్చ. కానీ ఆయన మాత్రం ఓపెన్ అయిపోయిండు. ఒకవేళ మీరు ఎవరికి మంత్రి పదవి ఇయ్యము, ఆల్రెడీ స్పీకర్కి ఆ స్పీకర్ పదవి ఉన్నది కాబట్టి మంత్రి పదవి ఇయ్యము అనుకుంటే నేను రాజీనామా చేస్తా, ఇబ్రహీంపట్నం నుండి ఒక బీసీని పోటీ చేపిస్తా, ఆ బీసీని నేనే గెలిపించుకుంటా, మరి ఆ బీసీకి మంత్రి పదవి ఇస్తారా? ఏం చేస్తారో నాకు తెలియదు. కానీ ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకి సంబంధించినటువంటి వ్యవహారంలో ఒక్క మంత్రి పదవి కావాలి. మీరు మంత్రి పదవి ఇవ్వకపోతే ఖచ్చితంగా నేను రాజీనామా చేస్తా, నేను రాజీనామా చేస్తా, ఒక బీసీ అభ్యర్థిని నిల్చోబెట్టుర్రి, ఆ బీసీ అభ్యర్థికి నేనే పైసలు పెట్టుకుంటా, నేను పోటీ చేపించుకుంటా, నేను గెలిపించుకుంటా, నా ప్లేస్లో ఆయనకి ఇవ్వండి మంత్రి పదవి అని చెప్పి ఇప్పుడు మల్రెడ్డి రంగారెడ్డి గారు కాంగ్రెస్లో పెద్ద పంచాయతీ పెడుతున్నారు. అయితే ఈ అంశాన్ని మీనాక్షి నటరాజన్ గారు కొంత మానిటరింగ్ చేస్తా ఉన్నారట. మరి నిజంగానే ఎవరికి ఇద్దాం మంత్రి పదవి, ఏం కదా, మరి గడ్డం ప్రసాద్ సార్కి ఇద్దామా లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఆ ముగ్గురు ఎమ్మెల్యేలకి ఇద్దామా, ఈ మంత్రి పదవి ఎవరికి వస్తే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనతోటి మీనాక్షి నటరాజన్ గారు కొంత సర్వే చేస్తా ఉన్నారు, అక్కడ కొంత ఆలోచనలో పడ్డరు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. కానీ చూడండి, ఎవరికైనా ఎమ్మెల్యేకు మంత్రి పదవులు కావాలన్నా లేకపోతే ఇంకేమైనా కావాలంటే తెలంగాణలో ఉన్నటువంటి ముఖ్యమంత్రితో మాట్లాడుకోవాలి, లేకపోతే మీనాక్షి నటరాజన్ గారు ఆమె తెలంగాణ కొత్త ముఖ్యమంత్రి అంటే ఆమె ఇన్ఛార్జ్గా ఉన్నారు, ఆమెతో మాట్లాడుకోవాలి, లేకపోతే పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో మాట్లాడుకోవాలి, లేకపోతే మంత్రులతో కూడా మాట్లాడవచ్చు. కానీ ఏకంగా మల్రెడ్డి రంగారెడ్డి రేవంత్ రెడ్డి దగ్గర పోతే పట్టించుకోలేదట, మీనాక్షి నటరాజన్ గారి దగ్గరికి పోలేదట, పిసిసి దగ్గరికి అసలే పోలేదట, మంత్రులతో మాట్లాడే మాట్లాడలేదట, డైరెక్ట్ ఢిల్లీకి పోయింది. ఢిల్లీలో ఉన్నటువంటి కాంగ్రెస్ హైకమాండ్తో డిస్కస్ చేసింది, సార్ మీకు మాకు ఇట్లా అన్యాయం జరుగుతూ ఉంది, మా జిల్లాకు మంత్రి పదవి లేదు, ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు, నల్గొండ జిల్లాలో ఇద్దరు ఉన్నారు, ఇప్పుడు వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లాలోనేమో దాదాపు వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఒకటి కొండా సురేఖ మేడము, తర్వాత కరీంనగర్ సైడ్ పొన్నం ప్రభాకర్ వస్తుంది, కొండా సురేఖ మేడము, తర్వాత సీతక్క, వీళ్ళిద్దరు కూడా ఉమ్మడి వరంగల్ జిల్లా కిందకే వస్తారు. కాబట్టి ఒక్కొక్క జిల్లాలో ఇద్దరిద్దరు మంత్రులు, ముగ్గురు ముగ్గురు మంత్రులు ఉన్నారు. మా జిల్లాలో దాదాపు పద్నాలుగు నియోజకవర్గాలు ఉంటే ఒక్క మంత్రి కూడా లేడు, మాకు మంత్రి పదవి కావాలి అని చెప్పి మల్రెడ్డి రంగారెడ్డి అని ఢిల్లీ హైకమాండ్కి చెప్పిండట. ఢిల్లీ హైకమాండ్ చెప్పగానే ఢిల్లీ హైకమాండ్ కూడా మేము కొంత పరిశీలిస్తాం, కొంత మేము చూస్తాము, ఆలోచిస్తాం, కొంత మేము దీన్ని దీని పట్ల సర్వే చేస్తామనేటటువంటి అంశాన్ని చెప్పినారట. తర్వాత మల్రెడ్డి రంగారెడ్డి కొడుకు వచ్చిండు. వీడికి వచ్చిన తర్వాత కూడా సేమ్ అదే ముచ్చట చెప్తున్నాడు, ఒకవేళ మంత్రి పదవి ఇవ్వకపోతే రాజీనామా చేస్తా, మంత్రి పదవి ఇస్తారా ఇయ్యరా, నా కులమే మీకు అడ్డొస్తే నేను రాజీనామా చేస్తా, బీసీని పోటీ చెప్పియండి, బీసీని నిల్చోబెట్టండి, బీసీ గెలుస్తాడు, బీసీకి మంత్రి పదవి ఇవ్వండి అని చెప్తున్నాడు. సో మొత్తానికైతే ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి మంత్రి పదవి కోసం రాజీనామా కూడా రెడీ అవుతా ఉన్నాడు. కానీ కాంగ్రెస్ హైకమాండ్ ఆలోచనలు పడ్డారనే చర్చ నడుస్తుంది. ఇటు మీనాక్షి నటరాజన్ గారు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా కొంత ఆలోచిస్తున్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుంది. మరి మల్రెడ్డి రంగారెడ్డికి ఏమన్నా మంత్రి పదవి వచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చా, మంత్రి పదవి వరించొచ్చా, ఎలా ఉంటది పరిస్థితి, ఏం జరిగేటటువంటి సిచ్యువేషన్స్ ఉంటుంది అనేది కూడా ముందు ముందు వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.
ఇంకోటి, మల్రెడ్డి రంగారెడ్డి గారు ఒక్కళ్ళే కాదు ఢిల్లీకి పోయేది, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి చాలా మంది ఎమ్మెల్యేలు ఢిల్లీకి పోతున్నారు. ఢిల్లీలో ఉన్నటువంటి హైకమాండ్తో మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే రేవంత్ రెడ్డితో మాట్లాడినా waste, Revanth Reddy decision final కాదు. తర్వాత మీనాక్షి నటరాజన్ గారితో మాట్లాడదామంటే ఆమె దగ్గర కూడా రానియదు, ఆమె వీళ్ళు మాట్లాడినా కూడా ఆమె పెద్దగా పట్టించుకోదు, ఆమెకి ఏం చేయాలో తెలుసు. వీళ్ళు ఒకవేళ పోయి మేడం మాకు కూడా మంత్రి పదవి కావాలి, మేము కూడా సీనియర్ లీడర్లం కదా, కాంగ్రెస్లో పుట్టి పెరిగినాం, కాంగ్రెస్లోనే ఉన్నాం, కాంగ్రెస్లో సీనియర్ లీడర్లం, మాకు ఎందుకు మంత్రి పదవి ఇయ్యరని చెప్పి వీళ్ళు పోయి పుసుక్కుని అడిగినా కూడా ఆమె పెద్దగా డిసిషన్ తీసుకుంటా లేదా అనేటటువంటి ఒక క్వశ్చన్ మార్క్ కూడా ఉన్నది. తర్వాత వీళ్ళు పీసీసీ దగ్గరికి పోయే పరిస్థితి లేదు. పీసీసీ దగ్గరికి పోయినా రేవంత్ రెడ్డి దగ్గరికి ఎమ్మెల్యేలు పోయి మాకు మంత్రి పదవులు కావాలని అడిగినా కూడా రేవంత్ రెడ్డి పీసీసీ మళ్ళీ ఇన్ఛార్జ్ దగ్గరికే పోవాలి, ఇన్ఛార్జ్ మేడం ఢిల్లీకి చెప్తుంది. కాబట్టి వీళ్ళతో మాట్లాడేది డైరెక్ట్ ఢిల్లీకే పోతే అయిపోతుంది కదా అని చెప్పి చాలా మంది ఎమ్మెల్యేలు ఢిల్లీకి పోతున్నారు, ఢిల్లీలో మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే విజయశాంతి కూడా ఆమె ఎమ్మెల్సీ టికెట్ రావడానికి డైరెక్ట్ ఢిల్లీకి పోయింది, ఢిల్లీలో హైకమాండ్తోనే మాట్లాడుకున్నది. కాబట్టి ఇప్పుడు వీళ్ళు కూడా ఢిల్లీ పోతున్నారు. ఢిల్లీకి పోయి ఎమ్మెల్యేలు చాలా మంది అక్కడనే మాట్లాడుకుంటారు. మేము కూడా సీనియర్ లీడర్లం, కాంగ్రెస్లో పుట్టి పెరిగినాం, కాంగ్రెస్ కోసం ఫైట్ చేసినాం, మేము ఎక్కువ ఓట్లతో గెలిచినాం, మెజారిటీ ఎక్కువ వచ్చింది మాకు. ఇంకా బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన వాళ్ళకేమో మంత్రి పదవులు ఇచ్చిర్రు, మాకు ఇయ్యరా, మాకు ఎందుకు ఇయ్యరు అని చెప్పి ఎమ్మెల్యేలు కూడా అడుగుతురట. మల్రెడ్డి రంగారెడ్డి కూడా అదే అడుగుతున్నాడు కదా. ఇంకా బీఆర్ఎస్ దగ్గర వెళ్ళి కాంగ్రెస్ లోకి వచ్చినటువంటి ఎవరు ఆ ఎమ్మెల్యేలు ఉన్నారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జూపల్లి కృష్ణారావు, తర్వాత తుమ్మల నాగేశ్వరరావు, వాళ్ళందరూ బీఆర్ఎస్ దగ్గర వచ్చినటువంటి వ్యక్తులే కదా. వాళ్ళకేమో మంత్రి పదవులు ఇచ్చిర్రు, మేము సీనియర్ లీడర్లు మాకు ఇయ్యరా, మాకు మంత్రి పదవులు ఎందుకు రావు, వాళ్ళ దగ్గర ఏమున్నది మా దగ్గర ఏం లేదు, మాకు ఎందుకు ఇస్తలేరు మంత్రి పదవి అని చెప్పి ఇప్పుడు మల్రెడ్డి రంగారెడ్డితో పాటు చాలా మంది మల్రెడ్డి రంగారెడ్డికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్లు సపోర్ట్ ఇస్తారు. ఇప్పుడు జానారెడ్డి గారు కూడా లేఖ రాశారు కదా, అందరు సపోర్ట్ చేస్తారు, లేదు లేదు రావాల్సిందే, ఈ ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకి సంబంధించినటువంటి ఎవరైనా ఒక్కరికి మంత్రి పదవి ఇవ్వండి, ఇవ్వాల్సిందే, వేరే ఆప్షన్ లేదనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. కాబట్టి మరి ఢిల్లీ హైకమాండ్ ఏం డిసిషన్ తీసుకుంటుంది అనేటటువంటి అంశం ఒకటి ఫైనలైజ్ కావాలి. కానీ నలుగురు పేర్లు కన్ఫర్మ్ అయిందట. ఈ నలుగురు పేర్లు ఏ టైంలో అయినా బయటికి బయటికి రావచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా ఉన్నది. మరి ఎప్పుడు ఫైనల్ అవుతుంది అనేటటువంటి ఒక కోణం మాత్రం తెరపైకి వస్తుంది, చూడాలి. కానీ మొత్తానికైతే మల్రెడ్డి గారు చాలా సీరియస్గా ఉన్నారు ఈ అంశం పైన. రాజీనామాకు సైతం సై అంటున్నాడు. మరి ఆయన రాజీనామా చేసే అవకాశం ఉంటుందా, లేకపోతే రాజీనామా కంటే ముందు ఏమైనా మంత్రివర్గ విస్తరణలో ఆయనకు చోటు ఇస్తారా, లేకపోతే స్పీకర్ సార్కి ఏమైనా చోటు ఇస్తారా, ఆ నలుగురు ఎమ్మెల్యేల్లో ఎవరికైనా ఒక్కరికి మంత్రి పదవి ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుందా ఉండదా అనేది కూడా వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది, చూద్దాం.